నమస్తే అండి, నేను మీ Pavani. Welcome back to Pavani's tasty tunes. ఈరోజు మనం రసంతో పనిలేకుండా chicken gravy కమ్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. ఈ కర్రీ తిన్నారంటే మీరు గ్రేవీని ఫీల్ అవుతారు, ఫ్రైని కూడా ఫీల్ అవుతారండి. నేనైతే చూపిస్తాను ఎలా చేయాలో. ఫస్ట్ అయితే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్ని వేసుకోండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ఇంకా మిరియాలు, లవంగం, జాజి పువ్వు దంచి పెట్టుకోండి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఫ్రై అయిన దాంట్లో కొత్తిమీర కొంచెం, కరివేపాకు కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసి కలపండి. మనం ఇంతకుముందు దంచుకున్నాం కదా, దంచుకు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. వేసి శుభ్రంగా కలపండి. కలిపి ఒక్కసారి మూత పెట్టి సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఈలోపు చికెన్ని బాగా క్లీన్ చేసుకోండి. ఒక రెండు సార్లు చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత చికెన్ అనేది ఫ్రై అవుతున్న ఆనియన్స్లో వేయండి. వేసి సిమ్లో పెట్టండి స్టవ్. కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ అంతా ఇంకేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ పై కుక్ చేయండి. మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా ఇంకిపోతున్నాయి. అప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కారం. కారం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అంతా మొత్తం అంతా మసాలా అంతా కలిసేలాగా కలుపుకోండి. కలిపి ఒక్కసారి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ స్టవ్ పైన పెట్టుకోండి. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఒక్కసారి కలిపి అడుగు మాత్రం మునిగేలాగా ఒక గ్లాస్ వాటర్, అంటే మీకు చికెన్కి ఎంత అయితే అంత అడుగులో ఉంటుందో అడుగు మాత్రం మునిగేలాగా గ్లాస్ వాటర్ పెట్టి మొత్తం వాటర్ అంతా ఇంకేలాగా స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించండి. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఫ్లేవర్ఫుల్గా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది. అప్పుడు మనం చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మొత్తం కలపండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, ఇంతేనండి chicken gravy cum fry. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీని రోటీస్లో కానీ, చపాతీలో కానీ, వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. అసలు రైస్లో అయితే రసం లేకుండా చక్కగా ఎంత రైస్ అయినా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.